మా ఓడి మెట్ల దగ్గర పెద్ద ట్విస్టే ఇచ్చినాడు, తప్పిపోయినాడేమో అనేసి కాస్త భయమేసింది. కావిడి వీడియో చూస్తూ ఉండే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసుకోండి అబ్బా. ఎప్పుడు ఫ్రంట్ గేట్లో దిగేవాళ్ళము, ఈసారి బ్యాక్ గేట్లో వచ్చేసినాము. అది తెలియక కోనేరు చూస్తానే ఏంటి ఇంత పెద్దది అయిపోయింది, ఒక సంవత్సరంలోనే ఇంత పెద్దది అయిపోతుందా అని అనుకున్నాము. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇదండి మాదొచ్చి కావిళ్ళు వీడియో. ఇది Barni kavalu అయితే ఎత్తుతాం మా ఊర్లో. చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఆంధ్రాలో అయితే నేను చాలా వరకు కావిళ్ళు అయితే మా ఊరికంతా చేరి రెండో మూడో కావిళ్ళు అయితే ఎత్తేవాళ్ళు. మా ఊరి దగ్గరే చిన్న గుడి అయితే ఉండేది, ఆయన గుడికి అయితే వెళ్ళే వాళ్ళం మేము. సుబ్రహ్మణ్య స్వామిని తమిళనాడులో కొలిచినంత ఎక్కడా కొలవరు, ఇక్కడ ఆయనకున్న భక్తే వేరు. మా కొడుకు ఎత్తినాడు ఈసారి అయితే కావిళ్ళు.
rohara
ఎప్పుడు వాన లేదు కానీ ఈసారి అయితే మంచి వాన. మా ఊళ్ళైతే వానలో కూడా తగ్గేదే లేదనేసి ఎంచక్కా అందరి దగ్గర పూజలు అయితే తీసుకున్నారు. మధ్యాహ్నమే కావిడెత్తేదానికి ముందుగా అయితే సన్నీళ్ళు స్నానం చేసి అయితే కావిళ్ళు ఎత్తినారు. మళ్ళీ ఇంకా స్నానాలు అయితే అయిపోయినాయి. వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కావిళ్ళు ఎత్తుకొని ఊరు చివరికి వెళ్ళి అక్కడి నుంచి అన్ని ఇండ్ల నుంచి పూజ తీసుకొని ఊరి మొదటికైతే వస్తారు. మా ఊరి మొత్తానికి ఉండేది 50 ఇండ్లే. అసలు కావిళ్ళే 50 కావిళ్ళు దాకా వెళ్తాయి. అప్పుడు ఆ మురుగురికి ఎంత భక్తి ఉందో మీరే తెలుసుకోండి. ఇది మా ఊరి సుబ్రహ్మణ్య స్వామి గుడి. కావిళ్ళంతా ఎత్తుకొని వచ్చిన తర్వాత ఈ గుడికి ఒక చుట్టూ వేసుకొని వచ్చిన తర్వాతనే అందరూ గుడి దగ్గరకైతే వెళ్తాము. నాకు చాలా ఇష్టమైన విషయం, కావులు ఎత్తిన వాళ్ళు ఇంటి నుంచి బయట వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళకూడదంట. అందుకనేసి ఇక్కడే గంగమ్మ గుళ్ళో అయితే అందరూ ఇక్కడే వనభోజనాలని చేస్తారు. అదైతే చూడ్డానికి ఎంత బాగుంటుందో. అందరూ వాళ్ళ వాళ్ళు భోజనాలు తెచ్చి పంచుకొని తింటారు, చాలా బాగుంటుంది. వనభోజనాలు ముగిచ్చి మన బండి అయితే వచ్చేసింది. మేము బయలుదేరేదానికి 8-9 అయితే అయిపోయింది. ఊరు మొత్తానికి 2 బస్సులు 2 కార్లు అంతా వెళ్ళినాయి. వాళ్ళ వాళ్ళ ఇష్టాల కొద్దీ బయలుదేరతారు.
బయలుదేరి వచ్చిన 2 అవర్స్కి టీ తాగేసి వెళ్దామని అయితే నిలిపినాము. మా తమ్ముడు ఎంచక్క టీలో చపాతీ అద్దుకొని తినేస్తా ఉన్నాడు. అందరూ వేడివేడిగా టీ తాగేసి అందరూ బయలుదేరేసినాము. మా ఓడైతే ఇంకా కారులో నిద్రపోతా ఉన్నాడు. గుడి దగ్గరకు అయితే వచ్చేసినాము. గుడి దగ్గర వచ్చినామంటే తక్కువ అంటే ఎట్లా ఒక 2 కిలోమీటర్లు అయితే నడవలసి పడుతుంది. అసలు ఎంతమంది భక్తులు అలా కావులు ఎత్తుకొని వెళ్తూ ఉంటారు. కోనేటి దగ్గర వచ్చి స్నానాలంతా అయిపోయినాయి.
గుంటు నైస్గా ఉంది. ఎలా?
కలర్ కొట్టిండరా?
లేదు, మినమినానుంది, లైట్ కదా మినమినానుండేది. Hi guys, hi.
ఈసారి అయితే మంచి ట్విస్టే జరిగింది. ఎప్పుడు మేము ఫ్రంట్ గేట్లో ఉన్న కోనేటి దగ్గరకైతే వెళ్ళే వాళ్ళము. ఈసారి మా కారు డ్రైవర్ వచ్చి బ్యాక్ కోనేటి దగ్గరకైతే తెచ్చినారు. మేము ఈ కోనేటిని చూస్తానే అసలు ఈ కోనేరేనా, అదేంటి ఒక సంవత్సరానికి ఇంత పెద్దదైపోయింది అన్న డౌట్ అయితే వచ్చింది. ఆ తర్వాత విచారిస్తే తెలిసింది ఇది బ్యాక్ గేట్లో ఉన్న కోనేరు అనేసి. స్నానాలు అయిపోయి కావుళ్ళకున్న పూలంతా తీసేసేసి కావిడికి మంచి పూలు తీసి పెట్టి పూజంతా చేస్తున్నాము. కావుళ్ళు ఎత్తుకొని ఇంకా మెట్ల దగ్గర అయితే వెళ్ళి అక్కడ కర్పూరం అంటించేసి ఇంకా మెట్లు ఎక్కాల్సిందే. సుబ్రహ్మణ్య స్వామి గుడి ఎక్కడ చూసినా పైనే ఉంటుంది. అలా కొండపైన ఉండడానికి అర్థమేమో నాకు తెలియదు, మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇక్కడ మెట్లకు పూజ చేసేతావా మా ఓడైతే పెద్ద ట్విస్టే ఇచ్చినాడు మాకు. మేము ఎక్కేదానికి కొంచెంసేపు ఆగి ఉన్నాము అక్కడే, ఎవరో రావాలని చెప్పేసి వెయిట్ చేస్తా ఉన్నాము. ఆ లోపల మా ఓడైతే మాకు ముందుగా వీళ్ళంతా నెమిలి కావులు తెచ్చి అరోహర చెప్పుకుంటూ పైకి వెళ్తా ఉంటే వాళ్ళ కూడా పైన వెళ్ళిపోయినాడు మెట్లెక్కి. వాళ్ళంతా పైన వెళ్ళిపోయినాక మేము పూజ చేసే టైంకి మా ఆయన అడిగినారు మోక్షిత్ ఎక్కడా అనేసని. అప్పుడు గుండె జారి చేయిలోకి వచ్చింది. సరే అందరూ అదరా బదరా పదరా అనుకొని మెట్లెక్కి వెతికేసరికి పైన పోయి కూర్చో ఉన్నాడు. మెట్లు ఒక 100 మెట్లు అయితే వెక్కేసి ఆ పైన కూర్చొని ఉన్నాడు. పైన వచ్చి క్యూలోకి అయితే వచ్చేసినాము. ఇక్కడ క్యూల్లో పోయేసి కావుళ్ళు చెల్లించుకొని మళ్ళీ బయట వచ్చేసి బయట నుంచి మళ్ళీ ఇంకా దేవుని దర్శనానికి అయితే వెళ్ళాలి. కావిడి చెల్లిచ్చేసి ఇప్పుడు దేవుని దర్శనానికి అయితే వెళ్తున్నాము. మేము ఎప్పుడు వచ్చినా టికెట్ తీసుకొని వెళ్ళే వాళ్ళము. ఈసారి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఉండడం వల్ల దర్శనానికి త్వరగా వెళ్ళినాము. ఇదే ఫ్రెండ్స్ గర్భగుడి. అన్ని గుళ్ళలో ఉన్నట్లు గుడి సపరేట్గా లోపలైతే ఏం లేదు, హాల్లా ఉంటుంది. అక్కడ సుబ్రహ్మణ్య స్వామిని అయితే కూర్చోబెట్టి ఉంటారు. దర్శనం అయితే చాలా బాగా ఫ్రీగా అయితే చేసుకోవచ్చు. ఈ పక్కలోనే వినాయకుని గుడి అయితే ఉంది. అంతే, అక్కడ పోయి దర్శనం చేసుకొని మురుగురికి ఆయన కావడి ఆయనకి చెల్లిచ్చేసినాము. ఇంకా ఆయన దర్శనం కూడా అయింది. ఇంకా బయలుదేరాల్సిందే.
rohara Hara Hara
దర్శనం అంతా అయిపోయిన తర్వాత అందరూ బయట కూర్చొని టీ తాగుతూ కాస్త రెస్ట్ అయితే అయిపోతున్నాము. ఇంకా మెట్లు దిగాలి.
వినమా హలో పీడా.
అక్కడ పూజ అంతా చేసుకొని కిందకు వచ్చేసరికి తెల్లారైతే అయిపోయింది. ఇప్పుడు వేలూరు దగ్గరే మురుగన్ సెల పెద్ద సెల కట్టారు. అక్కడైతే ఇప్పుడు చాలా ఫేమస్ అంట. అందుకని తిరుత్తణి చూసుకొని నెక్స్ట్ ఈ గుడికి అయితే వచ్చేసినాము. చాలా అంటే చాలా బాగుంది.
కొత్తగా కట్టిండేది కదా.
ఇప్పుడే వచ్చినాము గుడికి. ఇది గుడి బయట. గుడి లోపలైతే చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా గుడి లోపల. మురుగన్ సెల ఇదే. అసలు ఎంత బాగుందో.
பக்தர்கள் சாமியை பார்த்தவுடன் சிலைக்கு பின்புறமாக செல்லவும். பக்தர்கள்.
భోజనాలంతా ఇంటి నుంచే తెచ్చేసినాము. ఇంకా అందరూ కూర్చొని తినేసి బయలుదేరదామనేసి ఇక్కడ చెట్టు ఉంటే అందరూ ఇక్కడికి వచ్చినాము కూర్చొని తిందామనేసి. మురుగురు గుడికి వెళ్తే కావిడెత్తుకొని పోతే ఇలా సద్దన్నాలు ఎత్తుకోపోతే మంచిదంట, అలా విన్నాను. నాకైతే కరెక్ట్గా తెలీదు, మీకు తెలిసింటే ఒకసారి కామెంట్ చేయండి.
ఇంకా ఈడ ఇంకా మూడు ఉంది. నా పక్క ఇంకా నాలుగు ఉంది, వేసుకో.
బాగా భోజనాలు ఫోటో ఎత్తాలనా?
అంటే రానిలేదు.
వీడియో
ఏమి రెడీ చేయలే.
నువ్వు రెడీ చెయ్యాలంట.